హాయ్ అండి అందరికీ, welcome back. Nenu mee kavya. నేను మరలా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అది మద్దిమడుగు ఆంజనేయస్వామి దర్శనానికి వెళ్తున్నాం. ఈ టెంపుల్ 3వ శతాబ్దం నాటిది. ఈ గుడి నల్లమల అడవుల్లో కొంత దూరంలో ఉంది. ఇక్కడి స్వామివారు పుట్టలో స్వయంభూగా వెలిశారని ఇక్కడ చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఎవరికైనా గాలి, ధూళి, ఇంకా పీడలతో బాధపడుతూ లేదా ఏవైనా చికాకులు, సంతానం లేనివారు ఈ స్వామివారి దీక్షను 5, 9, 11, 21, 41 రోజులు దీక్ష తీసుకొని అక్కడే చివరి రోజు స్వామివారి గుడిలో నిద్ర చేస్తే స్వామివారు స్వయంగా కలలో కనిపించి వారి యొక్క బాధను తొలగిస్తారని ఇక్కడి భక్తులు నమ్మకంగా చెప్తున్నారు. ఈ వీడియో చివరిదాకా చూడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే మా వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఈ గుడి టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 4:30 నుంచి ఆఫ్టర్నూన్ 12 వరకు ఉంటుంది. అలాగే మరలా 3 గంటలకి ఓపెన్ చేసి నైటు 9 గంటల వరకు ఉంటుంది. ఈ మద్దిమడుగు మన తెలంగాణ రాష్ట్రంలోనే చివరి ఊరు. తెలంగాణ నుంచి ఈ మద్దిమడుగు స్వామివారి దర్శనానికి వెళ్ళాలంటే 191 కిలోమీటర్ల దూరంలో, అలాగే శ్రీశైలం నుంచి రిటర్న్ అయ్యే దారిలో 120 కిలోమీటర్ల దూరంలో ఈ మద్దిమడుగు ఆంజనేయ స్వామి టెంపుల్ వస్తుంది. చాలామంది శ్రీశైలంను దర్శించుకొని వెళ్ళిపోతుంటారు. కానీ ఈసారి అలా కాకుండా తప్పకుండా ఈ మద్దిమడుగు ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. ఈ గుడి కూడా చాలా బాగుంది. ఈ గుడికి వెళ్ళే దారి అంటే రోడ్డువే కూడా చాలా ఇబ్బందులు లేకుండా బాగుంది. ఆ రోడ్డు దారిలో వెళ్తుంటే మంచి మంచి లొకేషన్స్ కూడా కనిపించాయి. ఇది ఒక మంచి ఫ్యామిలీ ట్రిప్లా కూడా ఉంటుంది. తప్పకుండా ఈ స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళండి. మీలో ఎంతమంది అయినా ఈ స్వామివారిని దర్శించుకుంటే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి. ఇక్కడ స్వామివారికి ప్రతి నెల పౌర్ణమికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. అలాగే కార్తీక మాసంలో ఈ స్వామివారి 41 రోజుల దీక్ష తీసుకొని ఇక్కడికి వచ్చి నిద్ర చేసి దీక్షను విరమిస్తారట. అలాగే ఈ గుడికి మరొక ప్రత్యేకత ఉంది. ఈ స్వామివారు 3వ శతాబ్దంలో స్వయంభూగా వెలిసినప్పుడు ఈ గుడి ముందు ఒక హోమం చేశారట. ఆనాటి నుండి ఈనాటి వరకు ఆ హోమగుండం నిప్పు వెలుగుతూనే ఉంది. అంత మహిమ గల స్వామి ఈ మద్దిమడుగు ఆంజనేయ స్వామి. ఈ ఆలయము లోపలికి వెళ్ళటానికి నాలుగు వైపుల నుంచి దారి ఉంది. ఈ ఆలయము లోపలే శివాలయం కూడా ఉంది. అయితే ఈ స్వామివారు తల కొద్దిగా పక్కకు వాలినట్టుగా ఉంటుంది. అలా ఎందుకు ఈ స్వామివారి తల పక్కకి వాలినట్టుగా ఉందని అక్కడ అయ్యవారు అంటే పంతులు గారిని అడిగితే ఈ స్వామివారు శ్రీశైల శిఖరమును ఎల్లప్పుడూ చూస్తూ ఉంటారని చెప్పారు. అయితే ఈ అయ్యవారి మాటలు కూడా మేము వీడియో చేశాం. కానీ ఆ వీడియో ఎక్కడో మిస్ అయ్యింది. దానివల్ల నేను మీకు ఆ వీడియో షేర్ చేయలేకపోతున్నాను. ఇలా ఎన్నో మహిమలు గల ఈ స్వామివారు ఇక్కడ భక్తులను తన సంరక్షిస్తూ ఉన్నారట.